మన MAHABUBNAGAR పట్టణంలో MAHABUBNAGAR జిల్లాకు సంబంధించి సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులతో ఒక సదస్సు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 2 లక్షల పైచిలుకు సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు 2004 సెప్టెంబర్ 1 తర్వాత నియమితులైన వాళ్ళు గత దశాబ్ద కాలంగా సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ను పునరుద్ధరించాల్సిందిగా తీవ్రమైన పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటాల ఫలితంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు పాత పెన్షన్ పునరుద్ధరణ అనే హామీని తమ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలైనా ఇంకా సిపిఎస్ రద్దు అనే అంశంపై, పాత పెన్షన్ పునరుద్ధరణ అనే విధానంపై ఏ విధమైన నిర్ణయాన్ని కానీ, కదలిక కానీ, అడుగు కానీ వేయడం జరగలేదు. దానిని మేము గత ఆగస్టు 23వ తారీఖున బ్లాక్ డే నిర్వహించి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పాత పెన్షన్లో ఉంటారా మీరు, కొత్త పెన్షన్లో ఉంటారా అని అడిగితే మళ్ళీ కొత్త పెన్షన్ విధానంలోనే ఉంటామని ఆనాటి ప్రభుత్వం ఏదైతే జీవో జారీ చేసిందో దానికి వ్యతిరేకంగా బ్లాక్ డే మనం ఆగస్టు 23 నిర్వహించి, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాత పెన్షన్ తీసేసి కొత్త పెన్షన్ను ప్రవేశపెట్టిన సెప్టెంబర్ 1 రోజు హైదరాబాద్లో 206 సంఘాలతో కూడిన జాయింట్ యాక్షన్ కమిటీ ఒక పెద్ద సదస్సు నిర్వహించి, ఒక పోరాట సభను నిర్వహించి, అందులో ప్రభుత్వానికి ఒక సంవత్సరంలోగా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పాత పెన్షన్ విధానాన్ని ఏ విధంగా అయితే వారు అధికారంలో ఉన్న హిమాచల్ ప్రదేశ్లో పునరుద్ధరించారో, ఏ విధంగా అయితే వారు అధికారంలో ఉన్నప్పుడు రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో పునరుద్ధరించారో, ఏ విధంగా అయితే వాళ్ళు అధికారంలో ఉన్న జార్ఖండ్లో పాత పెన్షన్ను పునరుద్ధరించారో, అదేవిధంగా ఒక సంవత్సరంలోగా పాత పెన్షన్ పునరుద్ధరించాలని కోరడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రంలోని 33 జిల్లాలకు సంబంధించి అన్ని జిల్లాల్లో కూడా రాబోయే ఒక సంవత్సర కాలంలో పాత పెన్షన్ పునరుద్ధరణకు సంబంధించిన సదస్సులు, సమావేశాలు, పోరాట సభలు, ఎన్నో రకమైన వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించి 2 లక్షల పైచిలుకుగా ఉన్న సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల్లో ఒక చైతన్యాన్ని, అంటే ఇప్పటికీ ఉద్యమంలోకి రాని వాళ్లను కూడా ఉద్యమంలోకి తీసుకొచ్చే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించడం మొదలుపెట్టాం. అందులో భాగంగానే ఈరోజు MAHABUBNAGAR జిల్లాలో ఈ కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి మీ ద్వారా నేను సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులను కోరేది ఒకటే, ఐకమత్యంగా మనం పోరాటం చేస్తే తప్పనిసరిగా పాత పెన్షన్ రద్దవుతుంది. ఇంతకు ముందులా ఇది రాష్ట్ర ప్రభుత్వానిదా కేంద్ర ప్రభుత్వానిదా అనే సమస్య కూడా లేదు. 4 రాష్ట్రాలు ముందు వరుసలో నిలిచి పాత పెన్షన్ పునరుద్ధరించి చూపించాయి. అదే వరుసలో మన తెలంగాణ రాష్ట్రం కూడా ఉండాలి. కాబట్టి అందరూ కూడా ఐక్యతతో పోరాటానికి సిద్ధం కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము తెలియజేసేది కోరేది ఒకటే, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వానికి వెన్నెముక. తప్పనిసరిగా ఎప్పుడైతే వెన్నెముక బలహీనపడుతుందో వారు వారి పదవీ విరమణానంతర జీవితం గురించి ఆలోచన చేస్తారో వారు సంపూర్ణంగా తమ యొక్క శక్తియుక్తులను ప్రభుత్వం కోసం కానీ ప్రజల కోసం కానీ అన్ని కార్యక్రమాలు చేపట్టడానికి కానీ బలహీనులవుతారు. కాబట్టి మేము కోరేది ఒకటే, ప్రభుత్వాన్ని దయచేసి మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఈ సంవత్సరంలోగా పాత పెన్షన్ను పునరుద్ధరించాల్సిందిగా కోరుతున్నాం.
అయితే ఈరోజు దాదాపు 300 మంది ఒక వేదికపై ఐక్యతతో సిపిఎస్ విధానంపై ఉన్నటువంటి వ్యతిరేకతను తెలియజేస్తున్నటువంటి సందర్భం. పెద్దల పండుగను పెట్టుకొని కూడా 300 మంది ఒక దగ్గరికి వచ్చిర్రంటే సిపిఎస్ పైన ఎంత వ్యతిరేకత ఉందనే విషయాన్ని ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వెంటనే సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ, మేము వ్యతిరేక మళ్ళా సిపిఎస్ విధానానికి మాత్రమే, మేము అనుకూల మళ్ళా పాత పెన్షన్ విధానానికి మాత్రమే అని మరొకసారి తెలియజేస్తూ, వెంటనే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2,50,000 మంది సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క ఆర్థిక భద్రతను కాపాడాల్సిందిగా ప్రభుత్వాన్ని ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాం.